నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు చదువుకుందాం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా భయంకరుడైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. మరి నెహెమ్యా ప్రార్థన ఎంత ఒప్పుకోలు ప్రార్థన చూడు. మరి ఇలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేసావా? ఒక్కసారి ఆలోచన చేయండి. తన ప్రజల పట్ల అతనుకున్న భారము, బాధ్యత ఎంత గొప్పదో చూడండి. యెరూషలేములు గుమ్మములు కాల్చబడ్డాయి. తన తన యొక్క యెరూషలేమంతా పట్టణమంతా పాడైపోయింది. మరి ఇక్కడున్న కొంతమంది ఉన్న తన బంధువుల విషయంలో తను ఎలా ఉన్నారని తెలుసుకున్నప్పుడు వాళ్ళు భయంకరమైన శ్రమలో, బాధలో, కష్టాలు ఉన్నారని తెలియగానే ఈ నాలుగో వచనం చూడు ఏం చేస్తున్నాడు. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినాలు ఉపవాసంతో ఉన్నాడు. ఆకాశమందలి దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. మరి నిజంగా పొరుగువారిని ప్రేమించడం అంటే మనకి ఇక్కడ కనబడుతుంది. నిన్ను ఎలా ప్రేమించుకుంటున్నావో పొరుగువారిని ప్రేమించడం అంటే వారి యొక్క జనం కోసం ప్రార్థన చేయడం. తన జనాంగము, తన యొక్క జనము అనేకమైన శ్రమల్లో, బాధల్లో ఉన్నారని, ఆ బాధలు కష్టాల నుంచి విడిపించాలని నెహెమ్యా ఇక్కడ ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. మరి ఎస్తేరు కూడా తన ప్రజలు మరణమవుతున్నారిగా అని తెలిసిన వెంటనే ఆమె మూడు దినాలు అన్నపానము లేకుండా తన ప్రజల పక్షంగా ఉపవాసం ఉండి విజ్ఞాపన చేసింది. కాబట్టి దేవుడు అద్భుతం చేశాడు. తన ప్రజలను మరణ పడక నుంచి విడిపించాడు. విడిపించి వారిని ఆశీర్వదించాడు. అశ్వరోజు రాజు మరి హామాను రాజు దగ్గరికి వెళ్ళి, నీకు ఒక జనం, నీ రాజ్యంలో ఒక జనం పెరుగుతుంది, నీకు విరోధంగా పెరుగుతుంది, నీ ఆజ్ఞలు పాటించట్లేదంటే వెంటనే ఏం చేస్తావో చేయన్నప్పుడు మరణశాసనం తీసుకొచ్చాడు హామాన్. కానీ ఎస్తేరు ప్రార్థన ద్వారా దేవుడు ఆ మరణాన్ని కొట్టివేశాడు. మరి ఇక్కడ నెహెమ్యా ప్రార్థన ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు విడుదల కలుగుతుంది.
ప్రాకారాలు పడిపోయాయి, కోట గుమ్మలు కూల్చబడ్డాయి, అగ్నితో కాల్చబడ్డాయి. కానీ ఇప్పుడు నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ఎంత మంచి ప్రార్థన చేస్తున్నాడు చూడు. విజ్ఞాపన చేసి తిని ఎట్లా చేస్తున్నాడు విజ్ఞాపన? ఆకాశమందున దేవా, యెహోవా భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా అని అడుగుతున్నాడు. ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నాడో మనకిడ కనబడుతుంది. మరి ఇలాంటి ప్రార్థన, ఇలాంటి విజ్ఞాపన నువ్వు చేస్తే నీ బంధువులు విడిపించబడతారు, నీ స్నేహితులు విడిపించబడతారు, నీ పొరుగు వారు విడిపించబడతారు, వారు దీవించబడతారు. తర్వాత నీవు కూడా వారికంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వించబడతావు. ఎందుకంటే దేవుడు నిన్ను నిలబెట్టింది, దేవుడు ఎందుకు నిన్ను ముందు పిలిచిందంటే తన ప్రజలు బంధకాల్లో ఉన్నారు, పాపంలో ఉన్నారు, వారిని విడిపించడానికే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. తండ్రి అయిన దేవుడు కుమారుని లోకానికి ఎందుకు పంపించాడంటే మన పాపాలు నుంచి మనల్ని విడిపించడానికి, ఆయన కుమారుడుగా ఆయన కుమార్తెగా చేసుకోవడానికి ఆయన విడిపించాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించి ఈ నెహెమ్యాలాగా నీవు ప్రార్థన చేస్తున్నావా? తర్వాత మాట్లాడుతున్నాడు, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధి దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించయ్యా అంటున్నాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత స్పష్టంగా ప్రార్థన చేస్తున్నాడు. నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుమయ్యా. నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషం నేను ఒప్పుకొనుచున్నాను అంటున్నాడు. నీకు విరోధంగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారులు దోషమును ఒప్పుకుంటున్నాను, నేను నా తండ్రి ఇంటి వారు పాపం చేసి ఉన్నామయ్యా అని తన ఇంటి వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఇతరుల కోసం ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతో ఉంది. అలాగే నీ పొరుగు వారి కోసం కూడా నీవు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది. ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. మరి రాజును అడగలేదు, కానీ రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. నెహెమ్యాకు తెలుసు అన్నమాట, దేవుడు చేయగలడు, దేవుడు విడిపించగలడు, దేవుడు అద్భుతం చేయగలడు, నేను రాజు దగ్గర ఎందుకు వెళ్ళాలి అని నేను మనుషులను ఆశ్రయించను, దేవుని ఆశ్రయిస్తాను. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. నిజమే, ఈనాడు చూడండి, ఎక్కువ నీ శ్రమలు వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయిస్తున్నావు, అధికారుల దగ్గర వెళ్తున్నావు, వాళ్ళు సహాయం చేస్తారేమో, వెళ్ళడం మంచిదే, సహాయం తీసుకోవడం మంచిదే, కానీ మొదటి స్థానం దేవుడికి ఇవ్వు. ఫస్ట్ దేవుని దగ్గర రా.
దేవుడు నీ జీవితంలో సహాయం చేస్తాడు. మరి ఇలాంటి విజ్ఞాపన చేస్తున్నావా? ఇలాంటి ప్రార్థన చేస్తున్నావా? అప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. దేవుని కార్యాలు చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టులు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. కొన్ని దినాలు దుఃఖముతో ఉండి ఉపవాసం ఉండి మీ ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు నెహెమ్యా. తండ్రి, నీకు స్తోత్రాలు. అతను ప్రార్థన అంగీకరించిన దేవుడవు, నీకు స్తోత్రాలు. అతను ప్రార్థన జవాబిచ్చిన దేవుడవు, నీకు వందనాలు. రాజు హృదయాన్ని మార్చిన దేవుడవు, నీకు వందనాలు. రాజు సహాయం చేసేటట్టుగా ప్రేరేపించావు, నీకు వందనాలు. మేము కూడా అలాంటి నిరీక్షణ, విశ్వాసం, పట్టుదల కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించండి. పట్టుదల కలిగి ప్రార్థించమన్నాం, విసుకక ప్రార్థించమన్నాం, నిత్యం ప్రార్థించమన్నాం, ఎడతెగక ప్రార్థించమన్నాం. అలాంటి ఆత్మ మాకు మీరు అనుగ్రహించండి. అలాంటి భారము, బాధ్యత దయచేయమని అడుగుతున్నాం. మా దేశ ప్రజలు రక్షించండి. మా దేశ ప్రజలు ప్రభా మీకు అప్పగిస్తున్నాం. వారు ఏ సమస్యలు ఉన్నారో, ఏ బాధల్లో కష్టాల్లో ఉన్నారో విడుదల అనుగ్రహించండి. వారిని మీరు ఆశీర్వదించండి. నాయకులు కూడా ప్రభ జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ జ్ఞానాత్మను అనుగ్రహించండి. చక్కని పరిపాలన చేసే కృపను అనుగ్రహించండి. ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిని వారి కుటుంబాలను దీవించమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.